ప్రకాశం జిల్లా సింగరాయకొండలో అండర్ నైన్టీన్ బాలబాలికల హ్యాండ్బాల్ రాష్ట్ర స్థాయి పోటీలను మంత్రి Swamy, M L A Narasimha Reddy, maritime board chairman Damacharla సత్యలు ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాష్ట్రంలో క్రీడా అభివృద్ధికి కూటమి ప్రభుత్వం కృషి చేస్తోందన్నారు. పాఠశాల స్థాయి నుంచే విద్యార్థుల్లో క్రీడా స్ఫూర్తిని పెంపొందిస్తున్నామని తెలిపారు. పేద క్రీడాకారులను ప్రభుత్వం అన్ని విధాలా ప్రోత్సహిస్తుందని తెలియజేశారు. కూటమి ప్రభుత్వం వచ్చాక గతంలో పెండింగ్లో ఉన్న స్టేడియంలో క్రీడా ప్రాంగణాలు, క్రీడా వికాస కేంద్రాల నిర్మాణాలు పూర్తి చేసి అందుబాటులోకి తెచ్చేందుకు కృషి చేస్తున్నామని తెలిపారు. క్రీడా రిజర్వేషన్ రెండు నుంచి మూడు శాతానికి పెంచడం వల్ల మెగా డిఎస్సిలో నాలుగు వందల ఇరవై ఒక్క మందికి ఉపాధ్యాయ ఉద్యోగాలు వచ్చాయని తెలిపారు. వైసీపీ హయాంలో క్రీడాకారులకు కనీసం ప్రోత్సాహకాలు కూడా ఇవ్వలేదన్నారు.
కొండవీటి రాజులు అందించినటువంటి ఆ యొక్క సేవలు, పౌరుష ప్రతాప, అలాగే గుంటూరు మిర్చి ఆశీస్సులు అందుకుంటూ ఉంటారు. అదిగో వారు.
వాళ్ళని స్టాఫ్ని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. ఈ నైన్టీన్ అండర్ హ్యాండ్బాల్లో స్పోర్ట్స్ పెట్టి స్టేట్ లెవెల్ ప్రోగ్రామ్ ఇక్కడ కండక్ట్ చేద్దామని చెప్పేసి వాళ్ళు చాలా ధైర్యంగా ముందుకొచ్చి కార్యక్రమాన్ని ఆతిథ్యం ఇస్తున్నారు.
ఇది ఓపెన్ చేయవా?
దాంతోపాటు వారందరికీ పూర్తిగా సహకరిస్తున్నటువంటి గ్రామంలో ఉన్నటువంటి పెద్దలందరికీ media కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇప్పుడే పెద్దలు చెప్పారు, మొన్న మనం టీచర్ పోస్టులు చూసినప్పుడు పీఈటీ స్పోర్ట్స్ కోటా ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా పీఈటీ పోస్ట్ కోటకి డైరెక్ట్గా మనం అపాయింట్మెంట్ ఇచ్చే పరిస్థితి మన విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు చేశారు. రెండోది, స్పోర్ట్స్ కోటా అనేది ప్రత్యేకంగా ప్రతి ఉద్యోగంలో కూడాను కల్పించడం జరిగింది. దీంతో పాటుగా ఇప్పుడిందా మన సత్య గారు చెప్పినట్టు మీరు ఇక్కడి నుంచి జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయి నుంచి జాతీయ స్థాయి వరకు కూడా వెళ్ళినట్లయితే ప్రభుత్వం ప్రోత్సాహకాలు ఇస్తూ ఉంది. క్రీడల్ని పెంపొందించుకోవడం అనేది, ప్రోత్సహించడం అనేది చాలా అవసరం. శరీరాన్ని కూడా చాలా అవసరం. ఇప్పుడు ఎక్కువ మందికి వ్యాయామం లేకనే చాలా జబ్బులు వస్తున్నాయి, షుగర్ కానీ బీపీ కానీ. బాగా ఆటలాడేటువంటి ఈ వయసులో మీరు ఇదే కనుక ప్రోత్సాహ మీరు ప్రాక్టీస్ చేస్తామన్నట్లయితే అలాంటి వాటికి దూరం అవుతుంది. రెండోది, ఈరోజు పదమూడు ఉమ్మడి జిల్లాల నుంచి ఇక్కడికి వచ్చారు. మీ అందరి మధ్య ఒక స్నేహపూర్వమైన వాతావరణం, మీ అందరి మధ్య ఒక ఫ్రెండ్షిప్ ఏర్పాటు చేస్తుంది. ఇది మన సమగ్రతకి, మన రాష్ట్రంలో ఉన్నటువంటి జాతీయ సమగ్రతలాగా మీ అందరికీ కూడా ఒక స్నేహభావం ఏర్పాటు అవుతుంది. ఒక్కొక్కసారి ఒక్కొక్క ప్లేసెస్లో కండక్ట్ చేయడం అనేది ఇందాక పెద్దలు చెప్పినట్టు గెలుపోవటంలో సహజం. కానీ ఇంకొకసారైనా మనం స్టేట్ లెవెల్లో విజయం సాధించాలనే విధంగా ముందుకెళ్తున్నారు. మనకి విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు మీకు బుక్ బ్యాగ్ దగ్గర నుంచి, మీకు ఇచ్చే షూస్ దగ్గర నుంచి, యూనిఫామ్, బెల్ట్ ప్రతిదీ కూడా పర్టికులర్గా కేర్ తీసుకుని ఇవ్వడం జరిగింది. స్పోర్ట్స్ కూడా ప్రత్యేకంగా మీకు వనరులు కల్పించడం కూడా జరిగింది. అంతేకాకుండా గురుకుల పాఠశాలల్లో కూడా లాస్ట్ ఇయర్ చాలా కాలం ఐదు సంవత్సరాల తర్వాత స్పోర్ట్స్ మీట్ కూడా సెలబ్రేషన్ చేయడం జరిగింది. వాళ్ళని స్టాఫ్ని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. ఈ నైన్టీన్ అండర్.